హాయ్ అండి, ఇవాళ నేను అంటు మామిడికాయతో ఎండుమిర్చి వేసి పచ్చడి తయారు చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకేం కర్రీతో కూడా అవసరం లేకుండా ఉంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక అంటు మామిడికాయ, ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, కొన్ని పచ్చెనగపప్పు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, కొంచెం జీలకర్ర. ముందుగా కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఎండుమిర్చి ఒక ఫిఫ్టీన్ దాకా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ధనియాలు వేయాలి. ముందే వేస్తే ఇవి మాడిపోతాయి, అందుకని మిరపకాయలు వేగాకే వేయాలి. ఇందులోనే ఇప్పుడు మినపప్పు, మినపగుళ్ళు వేయడం వల్ల కూడా ఫ్లేవర్ కానీ రుచి కానీ బాగుంటుంది. ఇందులో ఇందులో జీలకర్ర కూడా వేద్దాము. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి కొంచెం చల్లారాలి. చల్లారేదాకా అట్లా ఉంచుకొని తర్వాత మనం మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయ, ఇది మామిడికాయ తొక్కు తీయకుండానే కట్ చేసుకోవాలి, సన్న స్లైసెస్గా, చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఇవి చల్లారాక వీటిని మనం మిక్సీలో వేసుకుందాం. ఇందులోనే ఒక పది వెల్లిపాయలు కూడా వేసాను. కొంచెం సాల్ట్ వేసి ముందుగానే ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయ వేసాక మెత్తగా మెదగదు. ఇప్పుడు మామిడికాయ వేసుకొని మనం కచ్చా పచ్చాగా మెదిగించుకుందాం. అంటు మామిడికాయ అనేది మామూలుగా ఎక్కువ పులుపు ఉండదు, ఎక్కువ తీపి ఉండదు, మీడియంగా ఉంటుంది. ఇందులో కొంచెం చింతపండు పులుసు, ఎక్కువ పులుపు ఉండదు కాబట్టి కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. ఇది మిక్సీ వేసేసుకున్నాము. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకునేసి రెండు ఎండుమిర్చి, రెండు వెల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ మామిడికాయ పచ్చడిని ఇందులో వేసి ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ అలా మగ్గితే సరిపోతుంది. ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. మనం పల్లీలు ఏమీ వాడలేదు కాబట్టి. టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.